నలభై సంవత్సరాల అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ రోళ్లవాగు ప్రాజెక్టు ఆధునీకరించడం ద్వారా ఈ ప్రాంతం సస్యశ్యామలం అవుతుందని ఏనాడు ఆలోచించలేదని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ జడ్పీ చైర్పర్సన్ దావసంత సురేష్లు అన్నారు. BRS పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, జడ్పీ చైర్పర్సన్ దావసంతతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడుతూ రెండు వేల పదహారులో అప్పటి ప్రభుత్వం ముఖ్యమంత్రి K C R, irrigation minister Harish Rao, M P Kavitha, జిల్లా మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆధ్వర్యంలో ప్రాజెక్టు పునరుద్ధరణ చేపట్టినట్టు గుర్తు చేశారు. రోళ్లవాగు ప్రాజెక్టు ఆధునీకరణ ద్వారా సారంగాపూర్, బీర్పూర్ మరియు ధర్మపురిలో దాదాపు పదిహేడు వేల ఎకరాల కొత్త ఆయకట్టుకు సాగునీరు అందుతాయని అన్నారు. ఈ ప్రాంతం నుండి పలుమార్లు ఎమ్మెల్యేగా, మంత్రులుగా ప్రాతినిధ్యం వహించారని, ఈ రోళ్లవాగు ప్రాజెక్టు ఆధునీకరించడం ద్వారా ఈ ప్రాంతం సస్యశ్యామలం అవుతుందని ఏనాడు ఆలోచించలేదని, తెలంగాణ రాష్ట్రం వచ్చాక తర్వాతనే గోదావరి ఒడ్డు పొడవునా అనేక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. Jagtial నియోజకవర్గంలోని కొమ్మునూరు, మంగెల, బోర్నపల్లి, ధర్మపురి నియోజకవర్గంలోని ఆరేపల్లి నుండి మొదలుకొని వెల్గటూరు మండలం ముత్తునూరు వరకు పద్నాలుగు లిఫ్టులు ఏర్పాటు చేస్తున్నట్లు గుర్తు చేశారు.
Jagtial జిల్లాలో ఉన్నటువంటి రోళ్లవాగు ప్రాజెక్టుకు సంబంధించినటువంటి విషయంలో నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు దానిపైన అనేక విషయాలు మాట్లాడడం జరిగింది. బీర్పూర్ మండలంలో ఉన్నటువంటి రోళ్లవాగు ప్రాజెక్టుకు సంబంధించి ఆ రోజు ఉమ్మడి సారంగపూర్ మండలానికి, అదేవిధంగా బీర్పూర్ మండలానికి సంబంధించి ధర్మపురిని కూడా కలుపుకొని ఈ రోళ్లవాగు ప్రాజెక్టును ఆధునీకరించాలనే ఉద్దేశంతో ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి సి కేసీఆర్ గారి నేతృత్వంలో ఇరిగేషన్ మినిస్టర్ హరీష్ రావు గారి సహకారంతో, అదేవిధంగా అప్పుడు ఎంపీగా ఉన్నటువంటి కవిత గారి సహకారంతో ఈ జిల్లాకు సంబంధించి ఆ రోజు మంత్రిగా కూడా నేను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సందర్భంలో ఈ ప్రాజెక్టు నిర్మాణం చేయడం వల్ల దాదాపు సారంగపూర్ మండల్, బీర్పూర్ మండల్ కొత్త మండలంతో పాటు ధర్మపురి మండలానికి సంబంధించి దాదాపు పదిహేడు వేల ఎకరాలకు కొత్త ఆయకట్టు వస్తుందనేటువంటి ఉద్దేశంతో మరి ఆ ప్రతిపాదన చేయడం జరిగింది. దాన్ని పూర్తి ఆ ప్రాజెక్టు కూడా చేపట్టడం జరిగింది. మరి పనులు కూడా దాదాపుగా పూర్తి చేసేటువంటి ప్రయత్నంలో భాగంగానే కొన్ని అవరోధాలు రావడం వల్ల ఇంకా కూడా ప్రాజెక్టు పూర్తి కాలేదు. అందులో ప్రధానంగా ఈ రోళ్లవాగు ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఫారెస్ట్ ఆధీనంలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉండడం వల్ల ప్రాజెక్టు మరి పర్మిషన్ కూడా ఫారెస్ట్ క్లియరెన్స్ రావాల్సి ఉండే. దాంతోపాటు రెండు వేల ఇరవై ఒకటిలో పెద్ద ఎత్తున వరదలు రావడం వల్ల కట్టినటువంటి ఏదైతే బండ్ ఏదైతే ఉందో అది కూడా కొట్టుకపోవడం, గేట్లు పెట్టుకునేటువంటి అవకాశం లేకుండా పోవడం కూడా జరిగింది. మరి ఇది రోళ్లవాగు ప్రాజెక్టుకు సంబంధించినటువంటి విషయం. కానీ మేము ఈ సందర్భంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని కానీ, నాయకులను కానీ, ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మరి మంత్రులను కానీ ప్రశ్నించే విషయం ఏమిటంటే, గతంలో తెలంగాణ రాకపూర్వం కూడా ఈ రోళ్లవాగు ప్రాజెక్టు ఉన్నది. అప్పుడు కూడా ఈ ప్రాంతం నుంచి మంత్రులుగా, ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహించినటువంటి పెద్ద నాయకులందరూ కూడా అప్పుడు ఉన్నారు. కానీ ఈ రోళ్లవాగు ప్రాజెక్టును కనుక అభివృద్ధి చేసినట్టయితే దాదాపుగా గోదావరి ఒడ్డున ఉన్నటువంటి సారంగపూర్ కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి బీర్పూర్, ధర్మపురి ప్రాంతాలు సస్యశ్యామలమైతే అనేటువంటి ఆలోచన కానీ దాని మీద ఒక ప్రణాళిక కానీ ఏనాడు కూడా చేసినటువంటి సందర్భం లేదు. తెలంగాణ రాష్ట్రం వచ్చినాకనే మాకు ధర్మపురిలో కూడా దాదాపుగా మరి పదకొండు పన్నెండు వేల ఎకరాలకు నీళ్ళు వస్తాయనేటువంటి ఉద్దేశంతో మరి ఈ ప్రాంతాన్ని కూడా కలుపుకొని ఈ యొక్క రోళ్లవాగు ప్రాజెక్టును ఆధునీకరించాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి దానికి ఆ రోజు ప్రభుత్వం పూర్తిగా సహకరించి అరవై కోట్ల రూపాయలతోటి ఆ రోళ్లవాగు ప్రాజెక్టును మరి చేపట్టడం జరిగింది. అరవై కోట్లతో సాధ్యం అవ్వట్లేదు, ఎందుకంటే ప్రాజెక్టు వ్యయం పెరిగిపోయింది, ల్యాండ్ ఎక్వేషన్ చాలా పెద్ద మొత్తంలో వచ్చింది. అదేవిధంగా మరి అక్కడ ఉన్నటువంటి జిఎస్టి కానీ తర్వాత ఇతర ఇవన్నీ కూడా అవరోధాలు రావడం వల్ల ఆ ప్రాజెక్టు వ్యయం కూడా పెద్ద సంఖ్యలో పెరగడం వల్ల ప్రాజెక్టు వ్యయం పెరిగింది. అది పెరగడం అనేటువంటిది ఎప్పుడైనా కానీ అది సాధ్యమే, ఎందుకంటే ప్రాజెక్టు వ్యయం ఎప్పుడైనా వాటి ధరలు పెరుగుతున్నప్పుడు ప్రాజెక్టు వేయడం అనేది జరుగుతుంది. దాంట్లో మరి ఈరోజు నిన్న మాట్లాడినటువంటి జీవన్ రెడ్డి గారు కావచ్చు, లక్ష్మణ్ కుమార్ గారు కావచ్చు, దీంట్లో ఏదో అవినీతి జరిగింది అనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అవినీతి జరిగితే మేము ఇప్పటికైనా మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం, దీని మీద మంచిగా విచారణ జరిపియండి. ఒక విషయం ఏమిటంటే, సంవత్సరం తర్వాత మీకు సోయి వచ్చిందా, ఈ ప్రాజెక్ట్ అనేది ఒకటి ఉన్నది, ఇన్ని ఎకరాలకు నీళ్ళు వస్తాయి, దీన్ని పూర్తి చేయాలనేటువంటి జ్ఞానం కానీ ఆలోచన కానీ ఇప్పటిదాకా మీకు రాకపోవడం అనేది చాలా ఆశ్చర్యకరం. ఇప్పటికైనా పోయిండ్రు కదా, పోయినందుకు మేము అనేది ఏంటంటే ఆ ప్రాజెక్టు పూర్తి చేయించండి. మేము ఉన్నప్పుడే దాదాపుగా ఈ ఫారెస్ట్కు సంబంధించినటువంటి ల్యాండ్ ఏదైతే ఉన్నదో మరి ఎనిమిది వందల యాభై ఎకరాల ల్యాండ్కు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో మరి ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా కంప్లీట్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపేటువంటి స్టేజ్లో ఉండే, ఇప్పటికైనా దాన్ని పంపించి క్లియరెన్స్ తీసుకొని ఆ గేట్లు నిర్మాణం చేసినట్టయితే ఈ పదిహేడు వేల ఎకరాలకు ఆయకట్టు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఈ పని చేయండి. అదేవిధంగా ఫారెస్ట్ వ్యయం పెరిగిందని కూడా మాట్లాడుతున్నారు కదా, మాట్లాడినప్పుడు ఏదైనా ల్యాండ్ అక్విజిషన్ కూడా రెండు వందల డెబ్బై తొమ్మిది ఎకరాల ల్యాండ్కు డబ్బులు రైతులకు చెల్లించింది, అది వ్యయం కూడా పెరిగింది. జిఎస్టీ ఐదు శాతం నుంచి పద్దెనిమిది శాతం పెరిగింది. దీనికి సంబంధించినటువంటి లెక్కలు పక్కలన్నీ కూడా అధికారులకు ఎప్పటికప్పుడు తెలుసు. మేము ఈ సందర్భంగా చెప్పేది ఒకటే, ఈ ప్రాజెక్టు నిర్మాణం చేయడం వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు మేలు జరుగుతుంది. ఇది మీకు ఒకవేళ పట్టున్నట్టయితే దాన్ని వెంటనే పూర్తి చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా గోదావరి ఈ ఒడ్డున ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో, Jagtial నియోజకవర్గం కావచ్చు, ధర్మపురి కావచ్చు, దాదాపుగా ఒక ఇరవై వరకు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఉన్నాయి, గోదావరి అవతలి వైపు కూడా ఉన్నాయి. మరి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఖచ్చితంగా నడవాలంటే గోదావరిలో నీళ్లు ఉండాలి. ఇలా గోదావరి మొత్తం ఎండిపోయింది. లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ నడవకపోతే గోదావరి అటు ఒడ్డున ఉన్నటువంటి రైతులకు కావచ్చు, ఇటు ఒడ్డున ఉన్నటువంటి రైతులకు కావచ్చు నీళ్లు రావు. నీళ్లు రాకపోతే రేపు నాట్లు వేయరు. మరి మీ మీద నమ్మకం అయితే కనబడతలేదు. మీకు చిత్తశుద్ధి ఉంటే నిన్న పోయి పెద్ద పెద్ద మాటలు మాట్లాడొచ్చారు కదా, వెంటనే మేము డిమాండ్ చేస్తున్నాము, గోదావరిలో నీళ్లు వదిలిపియండి, ఈ వేల ఎకరాల ఆయకట్టును కాపాడండి. నాకు తెలిసి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ తర్వాత ఈ రోళ్లవాగు ప్రాజెక్టు పైన ఆధారపడినటువంటి దాదాపు లక్ష ఎకరాలు లక్ష ఎకరాలు మీరు కాపాడిన వాళ్ళే వాళ్ళు అవుతారు. కాబట్టి గోదావరిలో నీళ్ళు ఇడిపిమని మాత్రం మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఉన్నటువంటి ఈ లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధం లేకుండా ఉన్న వేలాది మంది రైతులు వాళ్ళు పంపు మోటార్ పెట్టుకొని పైప్స్ వేసుకొని ఆ మీద గడ్డ మీద ఉన్నటువంటి ఆయకట్టు పారించి అనేక సంవత్సరాల నుంచి పారించుకుంటున్నటువంటి ఆనవాయితీ ఉన్నది. వాళ్ళకు కూడా ఇలా నీళ్లు లేవు. కాబట్టి మరి మీరు గోదావరిలో నీళ్లు ఇడిపించడమే మరి ఈరోజు ఉన్నటువంటి ప్రథమ ముఖ్యమైనటువంటి ప్రాధాన్యత. మరి దీన్ని పక్కకు పెట్టి మీరు ఏదో మాట్లాడితే కాదు. ఎందుకు నిన్న రోళ్లవాగు దగ్గరికి పోయిన అని అంటే రైతులందరూ అడుగుతున్నారు, నీళ్ళు ఇస్తారా ఇయ్యరా, గోదావరిలో నీళ్ళు ఎండిపోయినాయి, నాట్లు వేయమంటారా వేయ వద్దంటారా అని అడిగితే అప్పుడు సోయి వచ్చి మీరు రోళ్లవాగు ప్రాజెక్టును సందర్శించారు. నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే సంవత్సరం దాటింది కదా, ఇదివరకే దీని మీద ఒక సమీక్ష జరగాలి కదా.
కనీసం దీని అభివృద్ధి అసలు ఎంతవరకు జరిగింది, ఎంతవరకు ఇంకా రిమైనింగ్ వరకు జరగాల్సి ఉంది, దీని మీద ఒక్క రివ్యూ అన్న జరిగిందా? ఒక్క రివ్యూ కూడా జరగలేదు. ఒక్కసారి కూడా దీని గురించి ఆలోచన చేయలే. ఏకాఏకిన నీళ్లు ఇయ్యలేని పరిస్థితి ఉన్నది కాబట్టి ఇలా పోయి రైతులు అడుగుతున్నారు కాబట్టి ఇలా పోయి మళ్ళీ ఏదో ఇరిగేషన్ మంత్రిని కలిపి నీళ్ళు ఇప్పిస్తామని చెప్పేసి మాటలు మాట్లాడుతుంది. కాబట్టి పని చేసే పద్ధతి ఇది కాదు. పని చేసేటోనికి పని కనబడుతుంటుంది. ఓ రోజు చెప్తే గుర్తుకు రాదు. రాగానే మీరంతా దీని మీద సమీక్ష చేయాల్సిన అక్కర లేకుండానా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ద్వారా అసలు ఎన్ని ఎకరాలకు ఆయకట్టు వస్తున్నది, వాటికి మరి నీళ్లు రాకపోతే ఈ లిఫ్ట్లు ఎట్లా నడుస్తాయి అనేటువంటి ఆలోచన ఉన్నదా? మా దగ్గర కూడా దాదాపు పద్నాలుగు లిఫ్ట్ ఇరిగేషన్ ధర్మపురి నియోజకవర్గంలో మేము వచ్చినాక పెట్టుకున్నాం. అది వరకు ఉన్నప్పుడు ఎవరికి కూడా సోయి లేదు. గోదావరిలో నీళ్ళు పోతున్నాయి కానీ లిఫ్ట్ పెట్టుకుంటే పాపం రైతులు బతుకుతారని కూడా ఎవరు ఆలోచన చేయలేదు. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు నేను కోరుతా ఉన్నాను, వెంటనే గోదావరిలో నీళ్లు విడుదల చేయాలి. అదేవిధంగా రోళ్లవాగు ప్రాజెక్టు పనులు కూడా పూర్తి చేయాలి. మీకు నిజంగానే దీని మీద కూడా అనుమానాలు ఉంటే దీని మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలి. దోషులైనటువంటి వాళ్ళ మీద శిక్ష వేసేటట్టు చర్యలు తీసుకోవాలని మేమే డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళ అధికారులా ఇంకెవరా ఇంకెవరా? ఆనాడు మేము ఆరాటపడ్డది ఏంటంటే రోళ్లవాగు ప్రాజెక్టు తొందరగా పూర్తి కావాలి, అక్కడ ఉన్నటువంటి ఆయకట్టుదారులకు రైతులకు నీళ్ళు అందాలనే ఆరాటపడ్డాం తప్ప ఈ ప్రాజెక్టు పూర్తి కాకపోవడానికి చాలా చాలా అవరోధాలు వచ్చినాయి ఇంతకుముందు నేను చెప్పిన. కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారు కావచ్చు, లక్ష్మణ్ కుమార్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే మీ నియోజకవర్గంలో ఉన్నది రోళ్లవాగు ప్రాజెక్టు వెంటనే పూర్తి చేయండి, రైతులకు నీళ్ళు ఇవ్వండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.